హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు వచ్చేసి నాలుగు ఉల్లిపాయలతో ఈ విధంగా ఒకసారి పికిల్ అన్నది పట్టుకోండి. అదే ఉల్లిపాయ పచ్చడి అన్నది ఇలా చేయండి ఒకసారి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా సరే ఇలా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుందండి. సింపుల్గా ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. దానికోసం ముందుగా నేనైతే ఈ సైజు ఉల్లిపాయలని ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ సైజు ఉల్లిపాయలు అన్నమాట. దీన్ని పైన పీల్ తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా సన్నగా పొడవుగా ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక చిన్న బాండీలో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలకి ఇది సరిపోతుందన్నమాట. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆవాలు అన్నది ఆవాలు జీలకర్ర మెంతులు అన్నవి ఒకసారి ఫ్రై అయితే సరిపోతుందని, చిటపట్లాడితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, కొద్దిగా చిటపట్లాడుతూ ఉంటే సరిపోతుంది. చూసారు, ఈ విధంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా పౌడర్లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మనం ఉల్లిపాయ ముక్కలు, దానిలో టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. నాకైతే ఈ ఉల్లిపాయలకి ఈ టూ టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోయింది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా వేసుకోండి మీరు ఉప్పు అన్నది. అలాగే మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా ఆవాలు జీలకర్ర మెంతులు పొడి, దాన్ని కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయలకి ఇవన్నీ మసాలాలు పట్టేంత వరకు కలిపేసుకుందాం బాగానే. చేత్తో కలిపారంటే మీకు వాటర్ అన్నది వచ్చేస్తుంది, దానివల్ల అందువల్ల నేను స్పూన్తో అయితే కలుపుతున్నానండి. మీరు చేత్తో కలిపితే ఎక్కువ ప్రెస్ చేస్తే మాత్రం వాటర్ వచ్చేస్తుంది కదా ఉల్లిపాయల్లో నుంచి, అందువల్ల నేను స్పూన్తో అయితే ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. స్పైసెస్ అన్నీ ఉల్లిపాయలకు పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఈ సైజు నిమ్మకాయను వేస్తున్నానండి. మీకు రసం బాగా ఉంటే నిమ్మకాయకి ఒక నిమ్మకాయ సరిపోతుంది, లేదు రసం ఎంతో లేదనుకుంటే రెండు నిమ్మకాయలు పిండుకోండి, బాగుంటుంది టేస్ట్. గింజలు లేకుండా నిమ్మరసాన్ని డైరెక్ట్గా పిండేసుకోవాలి. దీన్ని కూడా మనకి ఉల్లిపాయకి పట్టేంత వరకు కలిపేసుకుందాం. ఈ నిమ్మరసం అన్నది బాగా కలిపేసుకోవాలండి.
ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి చేశారంటే అస్తమానం చేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అన్నది నేను చిన్న గ్లాస్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నానండి, చిన్న గ్లాసు అన్నమాట నూనె అన్నది. దాన్ని ఒకసారి గోరువెచ్చగా వెచ్చబెట్టానండి గ్యాస్ మీద. ఒకసారి గోరువెచ్చగా వేడైతే సరిపోతుందన్నమాట. మీరు ఒకసారి గ్యాస్ మీద వేడి చేయండి, మరీ మరిగించక్కర్లేదండి. మనం చేయి పెట్టి చూస్తే లైట్గా వెచ్చబెడితే సరిపోతుందన్నమాట. అలా వెచ్చబెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్లో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని దీన్ని కనీసం ఒక గంట సేపు అయినా మీరు పక్కన పెట్టుకున్నారంటే మనకి రెడీ అయిపోతుందన్నమాట. నేనైతే ఒక గంట అయితే పక్కన పెట్టేశానండి. చూసారా ఆయిల్ అన్నది ఎలా పైకి తేలిందో. ఇలా తేలిందంటే మనకి ఊరిపోయినట్టే. మనకి ఉల్లిపాయ ఆవకాయ అన్నది రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి వేడి అన్నంలో ఇలా వడ్డించుకుని తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా ట్రై చేశారంటే పిల్లలతో సహా తింటారండి. ఒకసారి ఇలా చేసేయండి.
ఇది మనకు నిల్వ టూ త్రీ డేస్ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.